సర్వే జీవా సుఖినో భవంతు. Welcome to garden vlogs by Prasu. ఇండియాలో మహావృక్షాలలో రావి చెట్టు ఒకటి. ఆ రావి చెట్టుని నేను నాలుగేళ్ల నుంచి పెంచుతున్నాను. ఇక్కడ లోకల్గా వేరే వాళ్ళు యాభై డాలర్లకు అమ్ముతుంటే మూరెడు మొక్కను కొన్నానండి. ఆ వేళ రేటు ప్రకారం అయితే మూడున్నర వెయ్యి రూపాయలు ఉండుంటుంది. కాకపోతే అప్పటి నుంచి చాలా జాగ్రత్తగా కాపాడుతున్నాను. రావి చెట్టు కూడా కుండీలోనే పెంచుకుంటున్నాను. ఎందుకంటే వింటర్కి చనిపోతుందేమోనని ఒక భయం, తెలియదు మళ్ళీ చనిపోయి వస్తుందో లేదో మళ్ళీ ఎందుకని. ఇది మాత్రం ఒకటే చెట్టు ఉందండి, రెండు చెట్లు లేవు. అందుకే చాలా జాగ్రత్తగా కాపాడుకుంటున్నాను. అప్పుడప్పుడు పైన కొమ్మలు కట్ చేస్తుంటాను. అందుకని చెట్టు పెద్ద ఎదగకుండా మరీ పెద్దగా కాకుండా ఉంది. ఇది దేనికి వాడను. ఎవరో మొన్న ఈ మధ్య ఒక తమిళ్ వాళ్ళు కొమ్మలు అడిగితే ఉపనయనం కోసం వాళ్ళకిచ్చాను. ఇంకొక మహావృక్షం వేప. ఈ వేపాకులు మంచిది అండ్ వేప గాలి కూడా మంచిదంటారు. బట్ నేనేం ఆకులు వాడింది లేదు, ఈ చెట్టు కింద నుంచొని గాలి పీల్చింది లేదు. పెంచుకోవాలని ఒక ఉత్సాహం కొద్దీ పెంచుకోవటమే. ఇది కూడా ఇంకొక వేప చెట్టు అండి. దీన్ని కూడా నాలుగేళ్ల నుంచే పెంచుతున్నాను. దీన్ని గ్రో బ్యాగ్లో పెంచుతున్నాను. ఆ గ్రో బ్యాగ్ల వివరాలు అవి మీకు కావాలి అంటే తప్పకుండా నేను మళ్ళీ ఇంకొక వీడియోలో పెడతాను. చూశారు కదా, ఇదే గ్రో బ్యాగ్ అనమాట. నేను ఇలా వీటన్నిటిని కలెక్ట్ చేయడం నాకు చాలా ఇంట్రెస్ట్. ఇదిగోండి మర్రి చెట్టు. దీన్ని కూడా నేను రెండేళ్ల నుంచి పెంచుతున్నానండి. మొన్నటిదాకా చాలా చిన్న కుండీలో ఉండింది. ఈ మధ్య ఒక three months back two gallon size పాట్లోకి మార్చాము. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా మార్చే ఆలి లాగా ఉంది అనిపిస్తోంది, మళ్ళీ మార్చాలి అని. ఎందుకంటే వేళ్ళు కొంచెం బయటకు వచ్చినట్లు కనిపించింది ఈరోజు వీడియో తీస్తుంటే. ఇలా మన ఊరి మన మహావృక్షాలు నేను ఇక్కడ ఇలా పెంచుకుంటున్నానండి. మీలో ఎవరన్నా పెంచుకుంటున్నారా? ఒక కామెంట్ పెట్టండి. మీకు ఇవన్నీ నచ్చుతున్నాయి అనుకుంటాను. అన్ని మొక్కలు కుండీల్లోనే పెంచాలండి. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి గంట కొట్టడం మర్చిపోవద్దు. అప్పుడే నోటిఫికేషన్స్ అన్నీ వస్తాయి మీకు. ఉంటానండి. Thank you.